మన గ్రామ భవిష్యత్తును నిర్ణయించేది మన ఓటే. ఇప్పుడే తెలుసుకుందాం పంచాయతీ ఎన్నికలు ఎలా జరుగుతాయో. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పంచాయతీ అంటే ఏమిటి? పంచాయతీ ఎన్నికలు ఎందుకు? ఎవరు పోటీ చేయవచ్చు? నామినేషన్ ఎలా వేయాలి? ఓటింగ్ విధానం ఎలా ఉంటుంది? ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే వాటి గురించి స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. నెంబర్ 1, పంచాయతీ అంటే ఏమిటి? పంచాయతీ మన గ్రామానికి స్థానిక ప్రభుత్వం. గ్రామ సమస్యలను పరిష్కరించడం, అభివృద్ధి పనులు చేయించడం ఇవన్నీ పంచాయతీ బాధ్యత. నెంబర్ 2, పంచాయతీ ఎన్నికలు ఎందుకు? గ్రామంలో ఏ నాయకులు పనిచేయాలి, అభివృద్ధి ఎలా జరగాలి అన్నదే ప్రజలే నిర్ణయించాలి. అందుకే పంచాయతీ ఎన్నికలు చాలా ముఖ్యం. నెంబర్ 3, ఎవరు పోటీ చేయవచ్చు? పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయాలంటే 21 ఏళ్లు పూర్తయి ఉండాలి. గ్రామంలో ఓటరుగా నమోదై ఉండాలి. అర్హతలు మరియు అడ్డంకులు ఎన్నికల నియమాల ఆధారంగా ఉంటాయి. నామినేషన్ ఎలా వేయాలి? పోటీదారులు నామినేషన్ ఫారం తీసుకొని అవసరమైన పత్రాలతో కలిసి పంచాయతీ కార్యాలయంలో సమర్పిస్తారు. నెంబర్ 5, ఓటింగ్ విధానం. నిర్దిష్ట తేదీన గ్రామంలో పోలింగ్ జరుగుతుంది. ఓటర్ తన గుర్తింపు కార్డును చూపించి బ్యాలెట్ పేపర్ లేదా ఈవీఎం ద్వారా తన అభ్యర్థికి ఓటు వేస్తాడు. గుర్తు చేసిన తర్వాత ఓటు సీక్రెట్గా వేయాలి. నెంబర్ 6, ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? పోలింగ్ పూర్తయిన తర్వాత ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఎక్కువ ఓట్లు వచ్చిన అభ్యర్థి సర్పంచ్ లేదా వార్డు సభ్యుడిగా ఎన్నికవుతారు. పంచాయతీ ఎన్నికలు గ్రామ అభివృద్ధికి చాలా ముఖ్యమైనవి. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఓటు వేసి మీ బాధ్యతను నిర్వర్తించండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.